హలో అండి, మీ పిల్లల కోసం ఇంట్లోనే ఈజీగా అయిపోయే ఒక మంచి స్నాక్ recipe చెప్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేకాదు లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఉల్లిపాయ పైన పొట్టు తీసేసి నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మందంగా ఉండేటట్టు ఉల్లిపాయల్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని పొరలు పొరలుగా తీసుకోండి, చక్రాల్లాగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పొరలు పొరలుగా తీసేసుకొని మీకు ఎన్ని ఉల్లిపాయలు కావాలంటే అన్ని ఉల్లిపాయలు అలానే కట్ చేసి పొరలుగా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని ఒక స్పూన్ వరకు మైదా పిండి మొత్తాన్ని స్ప్రింకిల్ చేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి కలిపేసుకోండి. తర్వాత ఒక బౌల్లో హాఫ్ కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లు, ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి తీసుకొని చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని మొత్తాన్ని కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ మరీ తిక్కుగా కాదు, లూజ్గా కాకుండా నీట్గా కలిపేసుకొని తర్వాత ఆనియన్స్ అన్నీ అందులో వేసేసుకొని పిండి మొత్తం బాగా పట్టేటట్టు కోట్ చేసుకున్న తర్వాత ఈ ఏవైతే ఆనియన్ రింగ్స్ ఉంటాయో అవి తీసి బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని బ్రెడ్ క్రమ్స్తో బాగా కోట్ చేసుకోవాలి. ఆనియన్ రింగ్స్ని బాగా కోట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆయిల్ బాగా వేడయిన తర్వాత మాత్రమే ఒకదాని తర్వాతే ఒకటి వేసుకుంటూ మీడియం నుంచి హై ఫ్లేమ్లోని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ అయిన ఆనియన్ రింగ్స్ రెడీ. నా వీడియో నచ్చితే please do like, share and subscribe. Bye bye.